నాలుగేళ్ల కింద గాల్వాన్లో భారత దళాలపై పదునైన ఆయుధాలతో కవ్వింపు చర్యలకు పాల్పడిన చైనా అదే తరహాలో దక్షిణ చైనా సముద్రంలో దాడులకు పాల్పడింది. ఫిలిప్పీన్స్ నేవీకి చెందిన రెండు పడవల్లోని సిబ్బందిపై కత్తులు, సుత్తులు, గొడ్డళ్లతో దాడులు చేసింది. ఈ ఘర్షణల్లో ఫిలిప్పీన్స్ నేవీ సిబ్బంది ఒకరు బొటనవేలును కోల్పోయారు. డ్రాగన్ దుశ్చర్యను ఫిలిప్పీన్స్ తీవ్రంగా ఖండించింది. తమ సిబ్బందికి కలిగించిన నష్టానికి పరిహారం చెల్లించాలని డిమాండ్ చేసింది.
పొరుగు దేశాలపై నిత్యం కయ్యానికి కాలుదువ్వే చైనా మరోసారి తన వక్రబుద్ధిని ప్రదర్శించింది. నాలుగేళ్ల కింద గల్వాన్లో భారత దళాలపై పదునైన ఆయుధాలతో దాడి చేసిన డ్రాగన్ తాజాగా దక్షిణ చైనా సముద్రంలో ఇదే తరహాలో దాడులకు పాల్పడింది. దక్షిణ చైనా సముద్రంలో సెకండ్ థామస్ షోల్ అనే దిబ్బ వద్ద ఉన్న తమ సిబ్బంది కోసం ఫిలిప్పీన్స్ నేవీ రెండు బోట్లలో ఆహారం, ఇతర వస్తువులు తరలిస్తోంది. ఇది గమనించిన చైనా దళాలు ఎనిమిది పడవలతో ఆ బోట్లను చుట్టుముట్టాయి. అంతటితో ఆగకుండా ఫిలిప్పీన్స్ నేవీ సిబ్బందిపై కత్తులు, సుత్తులు, గొడ్డళ్లతో దాడి చేశాయి. బీజింగ్ దళాలు తొలుత ఫిలిప్పీన్స్ దళాలతో వాదనకు దిగి అనంతరం ఆ బోట్లలోకి చొరబడ్డాయి. ఫిలిప్పీన్స్ పడవల్లో ఉన్న బాక్సుల్లోని ఎం ఫోర్ రైఫిల్స్ తో పాటు నేవిగేషన్ పరికరాలను స్వాధీనం చేసుకున్నాయి. ఈ క్రమంలో జరిగిన ఘర్షణల్లో ఫిలిప్పీన్స్ దళాల్లోని పలువురు గాయపడ్డారు. ఒక సైనికుడి బొటనవేలు తెగిపోయింది.
Tropa natin yan?
China దుశ్చర్యలపై Philippines army chief general Romeo Brawner junior మండిపడ్డారు. చైనా దళాలను సముద్రపు దొంగలతో పోల్చిన ఆయన డ్రాగన్ కోస్ట్ గార్డ్ వద్ద పదునైన ఆయుధాలున్నాయని చెప్పారు. అయినప్పటికీ తమ సైనికులు ఒట్టి చేతులతో పోరాడారని కొనియాడారు. చైనా స్వాధీనం చేసుకున్న తమ ఆయుధాలు, పరికరాలను తక్షణమే తిరిగి ఇవ్వాలని, అంతేకాదు వారు కలిగించిన నష్టానికి పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. యుద్ధాలను నివారించాలన్నది తమ లక్ష్యమని పేర్కొన్నారు. మరోవైపు ఈ ఘటనపై చైనా విదేశాంగ శాఖ స్పందించింది. చైనా కోస్ట్ గార్డ్ దళాలు చట్టపరమైన చర్యలు తీసుకుని ఫిలిప్పీన్స్ పడవలో అక్రమ ఆయుధ సరఫరాను అడ్డుకున్నాయని పేర్కొంది. ఆ దేశ సైనికులపై ప్రత్యక్ష చర్యలు తీసుకోలేదని తెలిపింది. గత శనివారం కోస్ట్ గార్డు చట్టంలో సరికొత్త నిబంధనను డ్రాగన్ అమల్లోకి తెచ్చింది. దీని ప్రకారం జల సరిహద్దులను అతిక్రమించిన విదేశీయులను తమ బలగాలు ముప్పై నుంచి అరవై రోజుల పాటు నిర్బంధించే అవకాశాన్ని కల్పించింది. ఈ చట్టం కల్పించిన అధికారాలతోనే చైనా తీరరక్షక సిబ్బంది తాజాగా దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది.